ఏమీ తెలియని కిరాతుడు ఒకడు వచ్చి పంతులు గారు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అన్నాడు విడిచిపెట్టట్లేదని ఆయన అన్నారు కింద మనుష్యుడు పైన సింహం ఆయన కోసం అన్నారు అది ఈ అడవిలో ఉందా అన్నాడు ఈ అడవిలో ఉంది అన్నారే అయితే నేను తీసుకొస్తానులేండి దానికి తపస్సు ఎందుకన్నారు ఆయన నవ్వే అన్నారు నువ్వు తీసుకురాగలవా అన్నాడు రేపు రాత్రిలోగా తీసుకురాకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను పంతులు గారు సరేనా అన్నారు అయ్య బాబోయ్ విడు లేనిపోని ప్రతిజ్ఞ చేస్తున్నాడని అలాగే లే అన్నారు ఇక ఆ కిరాతుడు అరణ్యంలో తిరుగుతూ నరసింహం కింద నరుడు పైన సింహం కింద నరుడు పైన సింహం అంటూ చూస్తున్నాడు అడివంత మరునాడు సాయంకాలం ప్రదోషవేలైపోయింది కనపడలేదు అక్కడ బ్రాహ్మణుడికి మాటిచ్చాను తీసుకెళ్లలేకపోయానని చెప్పి చెట్టు తీగలు తెచ్చి ఉరితాడు పోసుకుందామని చెట్టు కొమ్మకి ఉరిపోసుకుంటున్నాడు నరసింహస్వామి వారు ఆవిర్భవించి వచ్చి దర్శనమిచ్చారు ఓసి దిక్కుమాలిన మృగమా ఇంతసేపటి నుంచి వెతుకుతున్నానా బ్రాహ్మణుడికి చూపిస్తానని ఎక్కడ దాకున్నా వేణి చేతిలో ఉన్న తీగలు చేసి నరసింహస్వామిని కట్టి ఈడుచుకొచ్చాడు ఈడుచుకొచ్చి పద్మపాదాచార్యుల వారి దగ్గర నించోబెట్టాడు ఆయనకేం కనపడలేదు ఏమిటి నరసింహస్వామి వచ్చారంటే ఆయన ఏమిటన్నారు రాకపోవడం ఏమిటి నిన్న నుంచి వెతుకుతున్నాను నిద్రాహారం లేకుండా ఇగో ఇప్పుడు దొరికింది సాయంకాలం చచ్చిపోదాం అంటే అన్నారు ఈయనకి కనపడదు ఆయనేమో ఇదిగో అంటారు అప్పుడు ఆయన కనపడలేదు మాట వినపడింది పద్మపాద అష్టి కేంద్రీకరణతో నిన్నటి నుంచి ఇవాళ సాయంకాలం వరకు కిందనరుడు పైన సింహం కిందనరుడు పైన సింహం అంటూ వెతికాడు అతని తపస్సుకి మిచ్చి ప్రత్యక్షం అయ్యాను నీకంత తపస్సు లేదు కనపడను కానీ నన్ను నీకోసం తీసుకొచ్చాడు కాబట్టి ఒక వరం ఇస్తున్నాను సంతతము నీ వెంట ఉండి నీకు అవసరమైనప్పుడు రక్ష చేస్తానన్నారు శంకర భగవత్పాదాచార్య స్వామి శ్రీశైల పర్వతం మీద తపస్సు చేసుకుంటుండగా కాపాలికుడు వచ్చి చక్రవర్తి శిరస్సో మీ శిరస్సో కావాలి భైరవుడికి సమర్పించడానికి చక్రవర్తి శిరస్సు నాకెక్కడ దొరుకుతుంది సర్వసంగ పరిఖ్యాది అయిన మీ శిరస్సు నిమ్మంటే నేను ధ్యానంలో ఉన్నప్పుడు తరిగి తీసుకుపోమన్నారు శిష్యులు పక్కన లేనప్పుడు ఆ కాపాలికుడు వచ్చి శిష్యులు పక్కన లేనప్పుడు కంఠం పై ఆ కత్తి పైకెత్తి శంకరాచార్యుల వారి కంఠం మీద వెయ్యబోతున్నాడు పద్మపాదాచార్యుల వారికి అనుమానం వచ్చింది గురువు గారికి ఏదో అపకారం జరుగుతోంది ఒక్కసారి నరసింహస్వామికి నమస్కారం చేశారంతే ఎక్కడో పాతాల గంగ దగ్గర ఉన్న పద్మపాదాచార్యుల వారు ఒక్క దూకు దూకి శ్రీశైలం కొండ మీద ఉన్న శంకరాచార్యుల వారి దగ్గరికి వచ్చారు నరసింహస్వామి ఒక్క దూకు దూకి కాపాలికుణ్ణి పట్టుకుని మొక్కలు మొక్కలుగా చీల్చేశాడు శంకరులు అలచడి చూసి కళ్ళు విప్పి పద్మపాదాచార్యుల వారి వంక తిరిగి అడిగారు నీకు నృసింహ మంత్రోపాసన ఉందా అని అడిగారు అవును ఉంది అన్నారు ఆ నరసింహస్వామి నన్ను కాపాడారన్నారు